హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనము ఇంతకుముందు నారు పెట్టుకున్నాం కదా, అది ఎలా రీపాట్ చేయాలన్నది మీకు చూపిస్తాను అన్నమాట. రీపాట్ చేసి చూపిస్తాను. దాంతోపాటు మన మిద్దె తోటలో అసలు ఏంటంటే ఉన్నాయనేది ఇంకొకసారి చూసేద్దాము. ఇదిగోండి, ఇది ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఈ చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తాయండి, చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇగోండి, ఇక్కడ నేను కొన్ని ఇలాగా సీడ్లింగ్ ట్రేలో సీడ్స్ వేసాను అనమాట. ఇవి దోస. ఇవి చూడండి, మనం తీసుకోవాలి అనుకుంటే మనం ఏంటంటే జస్ట్ ఇలా లాగితే వచ్చేస్తాయండి, ఇబ్బంది అయితే లేదు. చూసారా వేర్లతో పాటు ఎంత చక్కగా వచ్చాయో. చూడండి ఎంత బాగా వచ్చాయి. మనం ఈ మొక్కలు పెట్టుకోవాలంటే ఇలాగ రెండు కావాలంటే ఇలా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే మనం వీటిని రెండింటిని కూడా విడదీయచ్చు అన్నమాట. నాకు ఇంకా ఇందులో మొక్కలు వచ్చేసాయి కనుక నేను ఇవి ఇలా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పెట్టేస్తాను అనమాట. ఇవి ఇలాగాన మూడేసి పెట్టాను విత్తనాలు, అన్నీ బాగా జర్మినేషన్ అయ్యాయి. ఆల్రెడీ ఇవన్నీ తీసేసానండి, మనం మొక్కల్లో పెట్టేసుకున్నాము. ఇది క్యారెట్ లాగా ఉంది. మనం ఇందులో ఇలా పెట్టుకుంటే చక్క వేర్లతోటి ఇలా పెట్టేసుకోవచ్చండి. సరే, ఎంత బాగా వేర్లతోటి వచ్చేస్తాయి అన్నమాట. ఇది పట్టుకొని లాగితే మనకి అది వేర్లు తెగిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. కొంచెం బాగా అల్పంగా ఉంది కదండి ఇది క్యారెట్. ఇవన్నీ ఇంకా ఉంటే కొన్ని సీడ్స్ ఉండిపోతాయండి ఇందులో, మనం చూసుకోవాలి. చూడండి ఇది ఎంత సన్నపుగా ఉందో. ఇది కూడా మనం పెడితే వస్తుంది. కొన్ని ఇందులో అయితే అయిపోయి ఇవన్నీ ఇంతకు ముందు వేసేసాను అనమాట. ఇదంతా కొత్తిమీర అండి. ఇది అంటే చల్లగాలికి మనకి ఏ సీడ్స్ అయినా బాగానే వస్తాయండి. కొత్తిమీర ఎన్ని వేసానో అన్నీ మొలిచాయి. ఇందులో కూడా చూడండి రెండిట్లో వేసానమాట, రెండు బాగానే వస్తున్నాయి. కొన్ని ఫాస్ట్గా జర్మినేట్ అవుతాయి, కొన్ని లేటుగా జర్మినేట్ అవుతాయండి. ఇప్పుడు మనము ఇది విడదీసుకోవాలంటే ఏం లేదండి, ఇలా అనగానే ఇవి వచ్చేస్తాయి అన్నమాట. మనం తీసే ముందు రోజు నీళ్ళు పోయకూడదు, విడివిడిగా వేయాలంటే ఇలా తీసుకోవాలి. ఇగోండి ఇంకా కొన్ని విత్తనాలు ఉండిపోయాయి.
ముందు ఇక్కడ అడుగున విడదీస్తామనుకోండి, ఆటోమేటిక్గా మనం ఇలా పట్టుకొని ఇలా అనగానే మనకి వేర్లతో సహా వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగుందో. మనము ఇది ఇలాగా మనం నాటేసుకోవడమేమాట. ఇగండి చూడండి, ఇప్పుడు ఇవి మనం నాటుకుందాము. ఏ గోళంలో ఖాళీ ఉందో చూసుకొని ఇలా మనం ఇలా వేర్లతో పాటు నాటేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక గోళం దగ్గరికి వెళ్దాము. ఇంకోండి, నేను ఈ టబ్లోని నాటుదాం అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఇందులోని 2-3 రకాలు ఉన్నాయండి. ఇగోండి ఇవి బీన్స్, ఇందులోనే నేను ఇవి కూడా నాటుదాం అనుకుంటున్నాను. ఈ పక్కకి ఖాళీ ఉంది కదా, ఇక్కడ నాటేస్తాను అనమాట. మనము చిన్న గొయ్యి తీసేసుకొని అందులో నాటేసుకోవడమేనండి. పుల్ల తీసుకొస్తాను. నేను ఇవన్నీ ఒక్క దగ్గర 3 ఒక్క దగ్గర పెట్టేస్తానండి. ఒక చిన్న చిన్న గ్యాప్లో పెడతాను అనమాట. చూడండి, ఇలా పెట్టేసి మట్టి కప్పేయడమేనండి. మనకి వేర్లతో ఉన్నాయి కనుక పెద్ద ఇబ్బంది అయితే లేదు. ఇవి ఇలా నాటుకుపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీనికి వాటర్ చేసేసుకోవడమే. వాటరింగ్ ఇవి స్ట్రైట్గా పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్గా వస్తాయి. ఇప్పుడు వీటికి మనం కొంచెం వాటర్ వేసేసుకోవడమే. ఇలా నాటుకుంటే సరిపోతుందండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు నాటుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికి మనం కరెక్ట్గా సరైన బలము ఇవ్వాలన్నమాట. వీటికి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అన్నీ ఇస్తూ ఉండాలి. ఇస్తూ ఉంటే మనకి ఇది వేగంగా ఫాస్ట్గా ఎదుగుతుంది. మనం ఇప్పుడు మొక్కలు నాటుకున్నాం కదండి, దానికి మనం వాటరింగ్ కొంచెం చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడే వేసాం కనుక కొంచెం స్లోగా చేసుకోవాలి.
ఇవి ఇలాగా మనకి ఎలాగా ఇది ఇక్కడ పాదికి సంబంధించి ఇలా ఉంది కదండి, అందుకనే మనకేంటంటే ఇవి ఇలాగా మీదకి ఎక్కిపోతాయి అన్నమాట. ఇంకా డౌట్ లేదు. మనము రోజు చూసుకుంటూ ఉండాలండి. మీదకి వెళ్ళినంత వరకు కొంచెం ఇది చూసుకుంటూ ఉంటే మనకి ఇలాగా చూడండి, ఇలాగ నేను మీద నుంచి ఒక తాడు కట్టేసాను అనమాట. ఇది ఇలాగా పాకేస్తుంది, ప్రాబ్లం అయితే లేదన్నమాట. నెక్స్ట్ మనం జినియాస్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా వెళ్తే ఇక్కడ టెకోమా అండి. టెకోమాలో రెండు కలర్స్ మాట. ఇది పింక్, ఈ పక్కనే ఎల్లో, రెండు ఒక దాంట్లోనే వేసానండి నేను. ఇవి మార్నింగ్ గ్లోరీస్ అండి, ఉదయాన్నే వస్తాయన్నమాట. తర్వాత ఇవి ముడుచుకుపోతాయి. ఇందులోని నా దగ్గర 6-7 కలర్స్ ఉండేవండి. ఇప్పుడు ఒక 2-3 కలర్స్ మాత్రమే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇగోండి, నిన్న నేను చూసుకోలేదు, బీర పిండి వచ్చింది, పాలినేషన్ చేయలేదన్నమాట. మరి ఇక్కడ ఇంకా బీర పువ్వులు ఉన్నాయో లేదో నాకు నిన్నైతే కనిపించలేదు. ఇది నాకు తెలిసి పాలినేషన్ అవ్వకపోతే ఇంకా వేస్ట్ అయిపోతుందండి. ఇదిగోండి, అలాగే ఇక్కడ కూడా ఒకటి మరి వచ్చింది. దీనికి ఆడ మగ రెండు పువ్వులు ఉంటేనే ఇవి అవుతాయండి, లేకపోతే అవ్వమాట. ఇది ఇలా మీదకి పంపించేయాలి, దీనికి వెళ్ళిపోతుంది కదా. ఇగోండి ఇక్కడ ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇవన్నీ దీనికి కట్టి రేపటి నుంచి చూసుకొని పాలినేషన్ కరెక్ట్గా చెయ్యాలి. చూసారండి ఇక్కడ మిల్లీ బగ్స్ ఎలా పట్టాయో టమాటాకి. ఇగోండి వైట్గా ఉన్నవి మిల్లీ బగ్స్. చూడండి కాండం అంతా వచ్చేసింది. మనం ఇలాగ చేతితో తీసేసుకుంటే సరిపోతుంది మొత్తం, లేదంటే అంతా స్ప్రెడ్ అయిపోతాయండి ఇవి. ఒక బ్రష్ లాంటిది పట్టుకొని తీసేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇగోండి చూడండి ఎలా వచ్చేసాయి. మ్యాక్సిమం ఇవి తీయ.
ఇగోండి నేను ఇప్పుడు 2 బెండకాయలు కోసాను అనమాట. సరేండి, ఇవి చిక్కుడు, ఇది కలరు మారిపోయింది, లోపల పిక్క కలరు కనిపిస్తుంది చూసారా. ఇంకొన్ని రోజులు అయితే ఇవి అయిపోతాయండి, అప్పుడు తీసేయవచ్చు. ఇది చెట్టుకే ఎండాలండి, మనకి ఏ సీడ్ అయినా చెట్టుకి ఎండితే మనకి 2 ఇయర్స్ వరకు ఆ సీడ్స్ పనిచేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ రెడ్ బెండ ఎండిపోయింది, అదే ముదిరిపోయింది. తర్వాత రెడ్ లాంగ్ బీన్స్ కొన్ని సీడ్స్ కని ఉంచేసానండి, అవి నేను ఇప్పుడు అప్పుడే తెంపనమాట. ఇవన్నీ చెమ్మకాయలు కూడా సీడ్స్ కనే ఉంచాను. అడవి మామిడండి, పూత మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి, కానీ అంతా రాలిపోతుంది. ఒక 10-15 కాయలు మాత్రమే మిగులుతున్నాయి. ఇగోండి స్టార్టింగ్ పూత వచ్చినప్పుడు చూసారా ఎంత దగ్గర దగ్గరగా వచ్చిందో పూత. ఇగోండి ఇప్పుడు మనం ఈ మా దొండ మొక్క దగ్గరికి వచ్చాము. దొండ పాదుకి ఎక్కువగా పురుగులు వస్తాయండి కంపల్సరిగా, అంటే గొంగళీలు ఇందు మీదే ఎక్కువ ఇవి చేస్తాయి అన్నమాట, గుడ్లు పెడతాయి. చూడండి ఇక్కడ ఎలాగా పెట్టేసి ఎన్ని పురుగులు వచ్చేసాయో చూసారా. ఇవ్వండి ఎన్ని ఉన్నాయి చూడండి. వీటిని చంపలేము, అలాగని వదిలేస్తే మన మొక్కలు శుభ్రంగా ఆకులన్నీ పాడు చేసేస్తున్నాయండి. సరే, ఒక్కొక్క టైంలో దొండకాయలను కూడా తినేస్తాయండి. దొండకాయలు చూసారా మంచి సైజ్ అండి. ఇంకొక 2 డేస్ ఉంచితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట, అంటే ఇంకా ఎదుగుతాయి. కానీ నాకు ఇప్పుడు కొన్ని మొన్న తెంపిన కాయలు ఉన్నాయన్నమాట, అవి ఇవి కలిపి కూర వండేస్తాను. ఇగోండి ఇవి కాయలు ఉంటుండగానే అక్కడ ఇంకా చూసారా పిందెలు స్టార్ట్ అయిపోయి, కానీ మొత్తం అంతా చిన్న పిందప్పుడే ఇవి పురుగులు తినేస్తాయండి. మనం అది చూసుకుంటూ ఉండాలి. ఇగోండి ఇది ఇలాగ ఇందులో పెట్టానమాట నేను డ్రమ్ము. చూడండి ఇక్కడ ఆకులన్నీ ఎలా తినేసాయో. ఇంకా కొత్త చిగుర్లు రానివ్వకుండా చేస్తాయండి ఇలాగ ఆకులు తినేస్తే. తర్వాత ఇది చూసారా వైలెట్ కలరు మార్నింగ్ గ్లోరీ ఎంత అందంగా ఉందో. ఇవి మనం ఎవ్రీ ఇయర్ సీడ్స్ తీసుకొని ఉంచుకుంటేనే మనం నెక్స్ట్ ఇయర్కి వేసుకోవచ్చండి. కొన్ని కొన్ని కిందన పడి మొలుస్తాయి, ఒక్కొక్కసారి మనం విత్తనం మిస్ అవ్వచ్చు. అందుకనే మనం ఏంటంటే ప్రతిసారి ఏదైనా సరే సీడ్స్ తీసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మనము ఇలాగ ఇక్కడ పాదులు పెట్టాము కదా, ఈ పాదులు పెట్టినప్పుడు ఇందులో అడుగును మాత్రం మనకి ఏ ఆకులు ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే వాటికి వేర్లకి గాలి తగలాలి, తగిలితేనే మనకి బాగా వస్తాయి అన్నమాట.
అడుగునున్న ఇంచుమించు 1 ఇంచి వరకు ఇగోండి ఇలాగ నేను ఇక్కడి వరకు నేను మొత్తం ఆకులన్నీ తీసేసాను అనమాట. ఆ తీసేయడం వల్ల ఏంటవుతుందంటే ఈ వేర్లకి గాలి వస్తుంది. చూడండి తర్వాత నెక్స్ట్ ఇంకొకటి అక్కడ వేర్లు బయటకు వచ్చేసాయి కదా, ఇక్కడ చూసారా వేర్లు బయటకు వచ్చేసాయి. దీనికేమో మనం మట్టి వేసేయాలండి, వెంటనే మట్టి వేసేసుకుంటే అది బాగా వస్తుంది అన్నమాట. ఇగోండి ఇక్కడ పింక్ కాశీరత్నం అంటాం కదండి, అందులో పింక్ కలర్ ఇది. ఇందులో వైట్ ఉన్నది, రెడ్ ఉన్నది. కానీ ఇప్పుడు అయితే మాత్రం పైకి రాలేదండి, ఫ్లవర్స్ అయితే రాలేదు. ఫ్లవర్స్ వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు వేసాం కదా, మీద వరకు వెళ్ళింది, ఇంకా ఫ్లవరింగ్ మాత్రం రాలేదు. తర్వాత ఇగోండి ఇలా ఆకు మీద ఇలా వచ్చింది అంటే దీనికి పురుగు ఏదో పట్టింది అని అర్థం. ఇలాంటి ఆకుల్ని మనం రిమూవ్ చేసుకుంటే వేరే ఆకులకి ఇది పట్టకుండా ఉంటుందన్నమాట. అలాగని మొత్తం ఆకులు ఎప్పుడూ తీసేయకూడదండి. ఆకులు ఉండడం వల్లనే మనకి ఈ కాయ పెరగాలన్నా, అది పువ్వు కాయగా మారాలన్నా ఆకులు కంపల్సరిగా ఉండాలండి. ఆకు ఉంటేనే మనకి అది కాయ ఎదుగుదల ఉంటుందన్నమాట, లేకపోతే ఉండదు. మొత్తం ఆకులు ఎప్పుడూ తీసేయకూడదండి. ఇదిగోండి ఇలా తేడా వచ్చింది కనుక ఈ ఆకు మనం రిమూవ్ చేయొచ్చు. అంటే ఫస్ట్ మనం మొదటే ఆకులను చూసి రిమూవ్ చేస్తే మిగిలిన ఆకులకి పట్టవండి, లేకపోతే అన్ని ఆకులు పట్టేస్తాయి అన్నమాట, పురుగు పట్టేస్తుంది. చూడాలి ఈ కాయలు ఎలా వస్తాయో చూడాలన్నమాట. ఇవి చూసారా కిందనున్న ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 అడుగుల వరకు నేను ఆకులు అయితే రిమూవ్ చేస్తానండి. ఓన్లీ కాడలే ఉన్నాయి. మనం ఎప్పటికప్పుడు చూసుకొని ఇలాగా రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి, చేస్తుంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా దాలియాలు వేసాను. అది మనం వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, అప్పుల్లో వేసిన సీడ్స్ మాట ఇవి. మొక్క అయితే ఇలాగా ఇంత అయ్యింది, కానీ ఇది మనం దేనికైనా వేసి కర్ర పెట్టి కట్టాలండి. ఇంకా ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఇందులో 6 ఎన్నో వేస్తేనండి 2 మొక్కలు మాత్రమే మిగిలాయి. వీటిని జాగ్రత్తగా మనం కట్టుకుంటే మనము ఎన్ని మొక్కలు వేస్తామో అన్నీ మనకైతే మాత్రం సీడ్స్ జర్మినేషన్ అవ్వవండి. కొన్ని జర్మినేట్ అయినా సరే మొక్కలు అయిన తర్వాత కూడా కొన్ని చనిపోతూ ఉంటాయన్నమాట. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇగోండి ఇందులోనైతే 2 మొక్కలు అయ్యాయి. ఇందులోనైతే మాత్రం ఇగోండి ఇది 1, 2, 3, 4 ఉన్నాయండి. ఇందులో కూడా నేను ఎక్కువే పెట్టాను అనమాట. 4 మొక్కలు జర్మినేషన్ అయ్యాయి. వీటిని మనం ఏంటంటే ఇగోండి ఇది చూసారా పాడైపోయింది. కొంత ఎదిగిన తర్వాత కూడా మనం నించోబెట్టి కట్టుకోపోతే పోతాయండి. మనం ఇందులో మొక్కలు తీసి ఇందులో వేసుకుంటే ఈ టబ్లోని ఇంకేమైనా మనం నాటుకోవచ్చు అన్నమాట. ఈ జాగ్రత్తగా ఈ 2 మొక్కల్ని తీసి ఇక్కడ వేసి కర్రలు పెట్టి కట్టాలండి. కడితేనే మనకి ఇది బాగుంటాయి అన్నమాట. మీకు కర్రలతో కట్టిన తర్వాత రేపైతే మాత్రం రేపటి వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి అయితే వీడియో అయితే ఇంతే, లెంత్ అయిపోతుంది వీడియోస్. చూసారు కదా మా మిద్దె తోట ప్రజెంట్ అయితే మాత్రం ఇలా ఉంది. చలికాలం కదండి, బాగానే ఉంటుంది, ఇంకా ఇందులో డౌట్ అయితే లేదు. మొక్కలన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.